వందే శంభుమమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్యశశాంకవహ్నినయనం వందే ముకుందప్రియం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం. ఓంకారమంత్రసంయుక్తం నిత్యం ధ్యాయంతి యోగినః కామదం మోక్షదం తస్మై ఓంకారాయ నమో నమః. నమస్తే దేవదేవేశ నమస్తే పరమేశ్వర నమస్తే వృషభారూఢ నకారాయ నమో నమః. మహాదేవం మహాత్మానం మహాపాతకనాశనం మహాపాపహరం వందే మకారాయ నమో నమః. 2025వ సంవత్సరం జూన్ నెల 6వ తారీఖు రోజున ఇప్పుడు Kanya rasi ని గురించి చెప్పుకుందాం. ఈ Kanya rasi కి మరి సింహంలో ఉన్నటువంటి కుజుడి వల్ల Kanya rasi కి వచ్చేవాడికల్లా ద్వాదశానికి వస్తున్నాడు. Kanya rasi కి పైన ఉన్నాడు, సింహరాశిలో ఉన్నాడు. చూడండి, 12ంట కానీ 1ంట కానీ 2ంట కానీ కుజుడు ఉంటే చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. ఈ Kanya rasi కి 12వ రాశిలో కుజుడు ఉన్నాడు. ఈ కుజుడు ఇక్కడి నుంచి జూన్ నెల 6వ తారీఖు నుంచి 9 నెలల వరకు మాత్రం కుజుడు మంచివాడు కాదు. ఈ కుజుడు ఏమవుతుంది, సెప్టెంబర్ నెల 28వ తారీఖు రోజున కుజుడు మారబోతున్నాడు. 3 నెలలు జూన్ 6 నుంచి సెప్టెంబర్ 28 వరకు సుమారుగా 3 నెలల పాటు కుజుడు ద్వాదశంలో ఉన్నాడు. ఈ ద్వాదశంలో ఉంటే ఏమవుతుందంటే డబ్బులు వస్తూ ఉంటాయి, వచ్చే డబ్బులు వస్తూ ఉంటాయి, రావటం మాత్రం బాగానే వస్తుంటాయి, ఖర్చు మాత్రం పనికిరాని ఖర్చులన్నీ వస్తుంటాయి. పనికిరాని ఖర్చులన్నీ పెడుతూ ఉంటాం. బీరువాలు 2 బీరువాలు గుడ్డలు ఉన్నాయండి, ఇంకో బీరువా కొంటాం. ఏం చేసుకోవాలి ఇవన్నీ? బీరువాలో పెట్టి తాళం పెట్టుకోవడం కాదు, ఎప్పటికప్పుడు ఉతకాలి, మరి వాటికి ఏదైనా మందు గిందో కొట్టాలి, చెదరబట్టకుండా ఉండాలి, దానికి పూజ చేయాలి. ఈ పూజ ఎందుకు? మందులో మాకులో కొట్టి చెమటలు కట్టకుండా జాగ్రత్త చేసుకొని పూజలో పెట్టుకుంటే పెట్టినట్టు దేవుణ్ణి పెట్టినట్టు బీరువాలో పెట్టుకొని ఇన్ని గుడ్డలు ఎన్నిసార్లు కొడతావండి, ఎన్నిసార్లు కడతావు చెప్పు.
రోజుకి 3 బీరువాల గుడ్డలుంటే సంవత్సరం పాటు కట్టిన గుడ్డ కట్టకుండా కట్టాల్సి వస్తుంది. ఇట్లాంటి దండగ పని ఎప్పుడు చేశామని అనిపిస్తుందంటే, అబ్బో అందరూ ఆ గుడ్డలు కట్టారు ఈ గుడ్డలు కట్టారని కొనుక్కుంటాం. ఈ ద్వాదశంలో ఉన్న కుజుడు ఇట్లాంటి తిక్కల పనులు చేయిస్తాడు. ఇంటి నిండా మంచాలు ఉన్నాయండి, ఈ పెద్ద మంచంగా బాగుంది, టేకులు బాగుంది, అది కొందాం అనుకుంటాం. ఈ డబ్బులు అయిపోయిన తర్వాత కొన్న తర్వాత ఏదో ఒకటి వస్తుంది అవసరం, అవసరానికి డబ్బులు ఉండవు. ఎందుకురా ఈ దండగ ఖర్చులు పెట్టావు, నీ మైండే నీకు పాడైపోతుంది. ఇట్లాంటి వాటి నుంచి మీరు బయటపడటం కోసం ఇంత వివరంగా చెప్పాల్సి వస్తుంది. ఎందుకంటే ద్వాదశ అష్టమ జన్మస్థం 12 1 2 8 ఈ స్థానాల్లో కుజుడు ఉండేటట్లయితే ఏం చేస్తున్నావు? మైండ్ లేని పనులన్నీ చేసుకొని డబ్బులని పోగొట్టుకొని పిచ్చెక్కి, పిచ్చి అంటే ఏం పిచ్చి, డబ్బులు కావాలి, ఎవడిస్తాడు? 20 రూపాయలకి ఇస్తావా, 5 రూపాయలకి ఇస్తావా, 10 రూపాయలకి ఇస్తావా, బంగారం తాకట్టు పెట్టిస్తావా? కొన్ని ఫైనాన్స్ కంపెనీలు ఉన్నాయి, బంగారం తీసుకుంటాం, బంగారం వాల్యూకి సుమారు వాల్యూ ఇస్తాడు, కానీ నెలకి మాత్రం నువ్వు ఇంట్రెస్ట్ కట్టకపోతే వేలం వేసేస్తాడు, నీ బంగారం తక్కువ రేటుగా చేస్తాడు. ఇట్లాంటి తిమింగలాలు ఉన్నాయి. తిమింగలాలు అంటే సముద్రంలో చిన్న చేప ఉంది, చిన్న చేపను పెద్ద చేప కొడుతుంది, పెద్ద చేపను ఇంకో చేప కొడుతుంది, ఇన్ని చేపలను ఒక పెద్ద చేప మింగేస్తుంది. అట్లాగే నువ్వు సంపాదించిన డబ్బులు మొత్తం అప్పుల పాల వల్ల కానీ వేటి వల్ల చేసినా సరే దండగా ఖర్చు పడేటువంటి పరిస్థితి ఖచ్చితంగా ఈ Kanya rasi కి ఉన్నది. కాబట్టి మీరు ముందుగా జాగ్రత్త పడండి. చెప్పిన విషయాలు బాగా గుర్తుపెట్టుకోండి. బంగారం కొనుక్కుంటే నష్టం ఉండదు, గుడ్డలు కొనుక్కుంటే నష్టం, 80 రూపాయలు కొనుక్కుంటే నష్టం, ఏమండి ఫ్యాన్సీ ఐటమ్స్ కొనుక్కుంటే నష్టం. ఇట్లాంటి నష్టాలు లేకుండా డబ్బుని జాగ్రత్త చేసుకోవాల్సిన సమయం ఇది. కాబట్టి అనవసరమైన ఖర్చులు పెట్టుకోకుండా ముందు డేట్ ఆఫ్ బర్త్ ద్వారా మీ జాతకం చూపించుకొని దాని రీత్యా మీరు జాతక చక్రం వేయించుకొని తర్వాత మీరు ఎట్లా ప్రవర్తించాలో తెలుసుకొని దానికి ఏదైనా ఆ దోషాలు ఏమన్నా ఉంటే దానికి ఉపశమనం చేయాలంటే చేయిస్తాం. మీరు జాతకం చెప్పమంటే చెబుతాం, జాతక చక్రం వేస్తాం. కానీ మేము కూడా ఊరికనే చేయలేము, దానికి ఫీజు ఉంటుంది. ఆ ఫీజు కట్టి మీ జాతక చక్రం వేయించుకోండి, మీకు అన్ని విధాలా బాగుంటుంది. సూర్య భగవానుడు, చంద్రుడు వీరిద్దరు కూడా ప్రధానమైన గ్రహాలు. సూర్య భగవానుడు కనబడకుండా ఏ రోజు ఉండడు.
సూర్యభగవాను లేకపోతే మనం ఎందుకు పనికిరాం. జన్మనిచ్చి తల్లి లేకపోతే నువ్వు పుట్టవు. ఒకడు అడుగుతాడు, అమ్మా నా కోసం కన్నావా, నీ అవసరం కోసం మొగుడు వచ్చాడు, మొగుడుతో ఉన్నావు, కన్నావు అని అడుగుతాడు. అది అవసరం కాదు, భగవంతుడు ఆ రకమైన సృష్టి ఇచ్చాడు. నీ అమ్మే కాదు, నువ్వు కూడా అదే చేస్తావు రేపు పొద్దున, నీ కొడుకు కూడా అదే చేస్తాడు. జన్మనిచ్చిన తల్లి నువ్వు పుట్టేటప్పటికి అసలు బయటపడతావో లేదో నమ్మకం లేదు, నువ్వు బయటపడిన తర్వాత నువ్వు బతుకుంటావో నమ్మకం లేదు. నిన్ను కన్న తల్లి నిన్ను బయటపడేసి చచ్చిపోయిన తల్లులు చాలామంది ఉన్నారు. ఇంత సృష్టి ఆ భగవంతుడు ఇచ్చాడు. అందుకే ఒక సూర్యుండు సమస్త జీవులకు తాను ఒక్కొక్కడై తోచుపోలిక ఏ దేవుడు సర్వకాలము మహాలీలన్ నిజోత్పన్న జన్య కదంబంబుల వృక్షరోరుహములన్ నానా విధానం రూపుడై నానా విధానూన రూపకుడై ఒప్పుచుయుండు అట్టి హరినే ప్రార్థింతు సిద్ధుండనయని. హరి అనగా సర్వాంతర్యామి. ఇక్కడ ఇందుగలడు అందులేడని సందేహముగా వలదు చక్రి సర్వోపగతుండి ఎందెందు వెతక చూచిన అందజేయగలడు దానవాగ్రణి వింటే అని ప్రహ్లాదుడు మరి హిరణ్యకశిపుడికి చెప్పాడు. మరి దుర్మార్గుడైనటువంటి హిరణ్యకశిపుణ్ణి నారసింహ రూపంతో వచ్చిన విష్ణుమూర్తి ద్వారా కొడుకు భక్తితో ఆయన ప్రత్యక్షమై ప్రహ్లాదుడు తండ్రిని నారసింహ రూపంలో నరుడు సింహంగా ఉండి ఆ హిరణ్యకశిపుణ్ణి అంతం చేశాడు. అటువంటి తండ్రిని మళ్ళీ బతికించమని కోరి జ్ఞానం తెప్పించాడు. అటువంటి జ్ఞానం కలిగిన పురుషులు ఎంతోమంది ఉన్నారు, జ్ఞానం కలిగిన తల్లులు ఎంతోమంది ఉన్నారు. మరి జ్ఞానం గల అందరికీ ఎన్నో కిరణాలు, కోటి సూర్య కిరణం అంటారు. ప్రపంచం మొత్తానికి ఆ కిరణాలు పడుతున్నాయి, సూర్యకిరణాలు. ఆయన సాక్షాత్ భగవంతుడు, ఆయన ఒక్కడే ఏ మతానికైనా. అటువంటి భగవానుడు కనపడని స్థలం లేదు. బిడ్డని కన్నా అన్ని రకాల జీవరాశులు కూడా బిడ్డని కనని జీవరాశి లేదు అంటూనే ఉంది. చెట్టు ద్వారా, పుప్పొడి ద్వారా, విత్తనం ద్వారా ఎవరు పుట్టించమంటే పుట్టిస్తున్నారు. ఇన్ని జరుగుతూ ఉంటే స్వార్థం, స్వార్థానికి అంతు లేదు. ఏమంటే చెట్టు కొట్టేస్తావే, ఆ చెట్టుకి ఎన్ని పక్షులు గూడు కట్టుకుని బతుకుతున్నాయి. నీ ఒక్క ఇల్లు కొట్టేస్తే నీకు బాధే.
ఆ చెట్టు నీడిస్తోంది, ఆ చెట్టు నీకు ప్రాణవాయువు ఇస్తోంది. ఆ పక్క చెట్టు లేకపోతే నువ్వు ఏసీ పెట్టుకున్నా లేదు, గోసీ పెట్టుకున్నా లేదు. ఆ చెట్టు చల్లదనం ఉంటేనే ఎండాకాలం ఇంట్లో ఉంటున్నావు. ఏమన్నా నన్ను ఎందుకు కొడుతున్నావు, నన్ను ఎందుకు నరుగుతున్నావు చెట్టు అడుగుతుందా? ఆ గూడు పెట్టుకున్న పక్షులు ఏం చేస్తున్నాయి? పిల్లల్ని అయితే ఎత్తుకుపోతున్నాయి, పెట్టిన గూడ్లు చీచుకుపోతున్నాయి. అది ఎంత పాపమో తెలుసా? గర్భిణీ స్త్రీని కొడితే పాపం, పిల్లలు పుట్టకుండా చేస్తే పాపం, శిశు హత్య చేస్తే పాపం. ఏమి తెలియని వాడు కూడా అంటారు, ఎందుకే మాకు అన్నావు, కానీ ఆ చెత్త దెబ్బలో పారేశావు. ఏం మాబడి వాళ్ళ పిల్లల్లో దేవుడో నేర్చే వాళ్ళకి వచ్చుగా, మేము పెంచుకుంటాంగా. ఆ చెత్త కుప్పలో పారేశావు, ఎవరో చూడగా పిల్లాడు చచ్చాడు. ఏం కర్మ పట్టిందమ్మా, ఎందుకు కన్నావమ్మా, సాటుగా కంటున్నావే, తల్లిదండ్రులు తెలియదే, నువ్వు కాలేజీకి పోతున్నావే, గర్భిణీ వచ్చింది ఎవరికి చెప్పవే, చివరికి హాస్పిటల్లో మరి అబార్షన్ చేసుకుంటానికి కుదరకపోతే చివరిదాకా ఉండి కానీ పిల్లలు వదిలేసి వెళ్ళిపోయినావే. ఆ హాస్పిటల్లో పెంచి మరి అనాథాశ్రమాన్ని చేర్చారే, ఇది ఎంత పాపం అండి. మరి నేను చెప్పేది ఒకటే మాట, ఎవరినైనా కనాలి అంటే దాని ధర్మం ఉంది, ధర్మం ప్రకారం చేయండి. ఇదంతా అధర్మం. ఈ అధర్మం మహాపాపం. ఎంత పాపం అంటే మంచినీళ్ళు లేకపోతే మంచినీళ్ళు ఇవ్వకుండా నువ్వు ఉన్నావంటే నువ్వు నిలువునా చంపినట్లే. మనిషికి ఏ మూర్ఛ రోగం వచ్చి పడిపోయినాడు ఎండలో, వాడికి అన్ని మంచినీళ్ళు పోస్తే బతుకుతాడు. మొన్న ఒకటి జరిగింది, వాడు మంచివాడే, చాలా మంచివాడు, కుటుంబ సమస్యలు దాంతో తట్టుకోలేక తాగుడు అలవాటుపడ్డాడు. తాగి ఒక రోడ్డు మీద పడిపోయినాడు. బలిసి తాగి కాపురాలు చేసుకుంటున్న వాళ్ళు కొంతమంది ఉన్నారు, కష్టాలు వచ్చి తాగేవాళ్ళు ఉన్నారు. వాడు అనాథగా పడి ఉన్నాడు. ఎండకి అన్ని మంచిని పోయిలో చచ్చిపోయినాడు. ఈ రోజు వరకు 30 ఏళ్ళ కుర్రాడు. ఏమిట్రా భగవంతుడా ఇట్లా జరిగిందనుకుంటున్నాం. అట్లాగే ఎవరు ఎందువల్ల ఇబ్బంది పడుతున్నారు, ఎందువల్ల కొన్ని చెడు అలవాట్లు పడుతున్నారు, అది తెలుసుకొని చేయాలి. కీళ్ళ నొప్పి వచ్చిందండి, ఆ కీలు ఎక్కడ పట్టుకుందో అక్కడ పెట్టి వాత పెడతారు, ఆ కీలు పనిచేస్తుంది. అట్లాగే సమస్య ఏందో చూసుకొని జాగ్రత్తగా ఉంటే ఈ సమస్య తెలియాలి అంటే నీ డేట్ ఆఫ్ బర్త్ ఉంటే, అది లేకపోతే హస్త సాముద్రిక ద్వారా అయినా సరే నీ జాతకం తెలుసుకో. ఇది నేను సృష్టించింది కాదు, ఇది శాస్త్రం. ఈ శాస్త్రాన్ని కాదంటానికి ఎవడో పుట్టించింది కాదు, అనాది నుంచి ఉన్నటువంటి శాస్త్రం. హస్త సాముద్రిక చెయ్యిట పెడతారు, ఇందులో రేఖలు ఉన్నాయి, 9 రకాల రేఖలు ఉన్నాయి. నీకు పెళ్ళి అవుతుందా కాదా ఒక రేఖ చెబుతుంది. నీకు ఎంతమంది పెళ్ళాలు ఉన్నారో ఒక రేఖ చెబుతుంది. నువ్వు ఏ ద్వారా డబ్బులు సంపాదిస్తున్నావో ఒక రేఖ చెబుతుంది. ఉద్యోగం ద్వారా సంపాదిస్తున్నావో, కూలి పని చేసి సంపాదిస్తున్నావో, పుట్టిందిలాగా అయితే సంపాదిస్తున్నావో అన్నీ హస్త సాముద్రిక ద్వారా చెబుతుంది. డేట్ ఆఫ్ బర్త్ ద్వారా అంది ఉన్నది 2 రేఖలు ఉంటాయి. ఆ 2 రేఖలు కలిస్తేనే మొగుడు పెళ్ళాం ఉంటారు. ఆ రేఖ కాకపోతే పెళ్ళి కాదు, ఒకవేళ పెళ్ళైనా వాళ్ళు ఉండలేరు. ఇంత క్లియర్గా చేతిలో చూపిస్తుంది. అది శాస్త్రం. దీన్ని బట్టి శాస్త్రం చెప్పారా? చేతిలో ఉన్న రేఖలను బట్టే గొప్పవాళ్ళు చెప్పారు. అది వాళ్ళు కూడా చూస్తున్నాం, ఇది ఇదేం చెబుతున్నాం. ఒక రాజకీయ నాయకుడు అవుతాడు, మరి ఆయుష రేఖ నుంచి చూపుడు వేలదాకా సరాసరి రేఖ పోతుంది, వాడు పెద్ద నాయకుడు అవుతాడు. నాయకుడు కాకముంపే అవుతాడని చెబుతున్నాను, అయినాడు. ఇవన్నీ శాస్త్రాలే కానీ శాస్త్రాలు కాకుండా పోలే. శాస్త్రాలని నిందిస్తున్నారు, శాస్త్రాన్ని అవమానిస్తున్నారు, శాస్త్రం చెప్పేవాడిని దూషిస్తున్నారు. ఏమండి, ఈ శాస్త్రం అనేది లేకపోతే విమానం లేదు, శాస్త్రం లేకపోతే కారు లేదు. రెక్కలున్న పక్షిని చూసి విమానం తయారైంది. ఇన్ని రకాలు ఉంటే అన్నీ అవలంబించిన వాడు అన్ని రకాలుగా బాగుంటాడు, అన్నీ అగర్తించిన వాడు ఎందుకు పనికిరాకుండా పోతాడు. అంతా బాగుంటుంది. స్వస్తి.